యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దేవుని వాక్యంలోకి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ మాట. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ మాట.
దేవుని ఆత్మ చేత
దేవుని ఆత్మ చేత
ఎందరు నడిపింపబడుదురో
ఎందరు నడిపించబడుదురో వారందరూ
వారందరూ దేవుని కుమారులై యుందురు.
దేవుని కుమారులై ఉందురు. అపోస్తుడైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి రాస్తున్న ఉత్తరములో ఏమని రాస్తున్నారంటే, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారు దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అనబడతారు. హల్లెలూయా. సో ఈరోజు మనము దేని చేత నడిపించబడాలి? ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశము, నీవు దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నావా? నడిపింపు అనేది చాలా ప్రాముఖ్యమైంది. నీ నడకను బట్టే నీ జీవితము ఆధారపడి ఉంటుంది. నువ్వు నడిచే విధానాన్ని బట్టే నీ జీవితంలో చాలా పొందుకుంటావు, చాలా పోగొట్టుకుంటావు. పొందుకోవడం పోగొట్టుకోవడం నీ నడకను బట్టే ఉంటుంది. భార్య భర్త ఎదుట సరి అయిన రీతిలో నడుచుకుందనుకో, ఆ కుటుంబం కట్టబడుతుంది. హల్లెలూయా. ఆమె సరి అయిన రీతిలో నడవలేదనుకో, మూడు రాళ్ళు తన ఇంటిని ఆమె ఆమె చేతుల ద్వారానే జరుగుతుంది. అవి భర్తగా నీవు సరైన రీతిలో నువ్వు నడవకుంటే నీ యొక్క కుటుంబం ఏమవుతుంది తెలుసా? పటాపంచలు అయిపోతుంది. తాగి తందనాలు చేసుకుంటూ నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించావనుకో, నీ చేతులతో నువ్వు ఏం చేస్తావు? ఊడబెరుక్కుంటావు నీ ఇంటిని. కాబట్టి ఈరోజు నడక చాలా ప్రాముఖ్యమైన పాత్రను మన జీవితంలో వహిస్తూ ఉంది.
అయితే ప్రభులో ఉన్న మనం, ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం దేని చేత నడిపించబడాలట? నువ్వు దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు, విశ్వాసము ద్వారా దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా చేయబడ్డావు. అయితే విశ్వసించుచున్న నీవు ఎవరి ద్వారా నడిపించబడాలి? దేవుని ఆత్మ ద్వారా నడిపించబడాలి. హల్లెలూయా. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడిన వారిని మనము బైబిల్లో చాలామంది ఉన్నారు. అయితే వారందరి కోసం, వారందరి గురించి నేను చెప్పడం లేదు, కానీ యేసయ్య గురించే చెప్పాలని ఇష్టపడుతున్నాను. యేసయ్య ఆత్మ ద్వారా నడిపించబడ్డారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. లూకా సువార్త, లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త ఒకటి ముప్పై నాలుగు.
అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే,
నేను పురుషుని ఎరగని దాననే,
ఇది ఎలాగు జరుగునని
ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును,
దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై.
నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
దేవదూత చెప్తున్న సందేశం, దేవదూత అందిస్తున్న వర్తమానం, దేవుని యొద్ద నుండి వచ్చిన మాట, ఒక కన్యకతో మాట్లాడుతున్న మాట. దేవునికి స్తోత్రం. ఆమె అంటది, నేను పురుషుని ఎరగని దాననే, ఇది ఏ రీతిగా సంభవిస్తుంది అని చెప్పినప్పుడు అక్కడ చాలా అద్భుతమైన ఎక్స్ప్లెనేషన్ దేవదూత ఇస్తున్నాడు. దాంట్లో అంటాడు, దేవుని యొక్క శక్తి అనగా పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటాడు. నీవు కమ్ముకున్నప్పుడు నీవు ఏం దాలుస్తావు? గర్భము దాలుస్తావు. దేవునికి స్తోత్రం. అతడు ఎవరంటే పరిశుద్ధుడు అన్నాడు. హల్లెలూయా. అతడు దేవుని కుమారుడు అనబడును అన్నాడు. అంటే యేసు క్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు యొక్క జననం ఎవరి ద్వారా జరిగిందంటే పరిశుద్ధాత్ముని ద్వారా. అందుకే యోహాను సువార్త రెండో అధ్యాయంలో చూస్తే నికోదేము యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటాడు. ఏమంటాడో తెలుసా? ఒకడు ఆత్మతోనూ ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మిస్తేనే తప్ప అన్నాడు. అంటే ఆత్మలో జన్మించాలి, ఆత్మతో జన్మించాలి. కాబట్టి జన్మ యేసు ప్రభు యొక్క పుట్టుక దేని ద్వారా జరిగింది తెలుసా? ఆత్మ ద్వారా. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము ఆరాధిస్తున్న దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు, మనము పూజిస్తున్న దేవుడు ఒక వస్తువు కాదు, ఒక ఆకారము కాదు, ఆమేన్, ఒక సృష్టి కాదు. దేవునికి స్తోత్రం. ఆయన ఏమై ఉన్నాడంటే ఆయన ఆత్మయున్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు?
అందుకే యేసు ప్రభుడు సమరయ స్త్రీతో అన్నాడు, ఆయనను ఎవరైతే ఆరాధిస్తున్నారో ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించాలి అంటాడు. ఆత్మతోనే దేవుని మనం ఆరాధించగలము. అందుకే నా ఆత్మ లేనివాడు నా వాడు కాడు అన్నాడు. సో ఈరోజు మనం దేనితో నడిపించబడాలి? దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. యేసు ప్రభువారు ఏ రీతిగా అయితే ఆత్మతో జన్మించాడో ఈరోజు మనము కూడా ఆత్మలో జన్మించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే శరీరము కేవలము నిష్ప్రయోజనమైనదన్న సంగతి మనం తెలుసుకోవాలి. సో శరీర సంబంధమైన విషయాల గురించి ఆలోచన చేయొద్దు, శరీర సంబంధమైన వాటి గురించి తలంచొద్దు, శరీర సంబంధమైన వాటిపైన మనసు పెట్టొద్దు, శరీర సంబంధమైన వాటి గురించి విచారించొద్దు, చింతించొద్దు, బాధపడొద్దు, ఏం కావద్దు. తల మీద అన్ని ఊడిపోయినా పర్లేదు, చూపు తగ్గినా పర్లేదు, పండ్లు ఊడిపోయినా పర్లేదు, ఆమేన్. కీళ్ళు ఆళ్ళు ఈ అన్ని ఊగుతున్నాయి, బలహీనంగా ఉందని పర్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు నీ ఆత్మ చాలా ప్రాముఖ్యమైనది. నీ ఆత్మ పాతాళంలోనికి, నీ ఆత్మ నరకంలోనికి, నీ ఆత్మ ఆ భయంకరమైన పురుగు చావదు అగ్ని ఆరాధ ప్రాంతంలో పడిపోకుండా ఉండడానికి యేసు ప్రభు వారు ఏం చేశారు తెలుసా? ఈ లోకానికి వచ్చారు. ఆయన వచ్చి ఆయన చేసేవలసిన ప్రణాళికలు అన్ని చేసి వెళ్ళిపోయి ఏమంటారు తెలుసా? నేను వెళ్ళి మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తానంటాడు. నేను వెళ్ళిపోవటం మీకు మంచిది అంటాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నేను వెళ్ళకుంటే ఆదరణకర్త మీ యొద్దకు రాడు. దేవునికి స్తోత్రం. ఆయన వెళ్ళి చేసిన పని ఏంటంటే పరిశుద్ధాత్మను మనకు పంపించాడు. సో ఈరోజు మనం ఆత్మతో నడిపించబడాలి. చాలామంది మనస్సుతో నడిపించబడతా ఉంటారు, చాలామంది పరిస్థితులను బట్టి నడిపించబడతా ఉంటారు. ఒక వెయ్యి మంది ఉన్నారనుకో, ఆ ఉద్యమమే వేరేగా ఉంటుంది వాళ్ళకు. ఇద్దరు ఉన్నారనుకో చల్లగా ఉంటారు. ఇంత ఇద్దరికి ఎంత ఎంత చెప్పాలో పది నిమిషాలు చెప్పి పంపిద్దాంలే అంటే నువ్వు దేంతో నడిపించబడుతున్నావు? పరిస్థితులను బట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అబ్బా ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు అని, అబ్బా ఈరోజు దేవుడు నాతో మాట్లాడంటే మిగతా రోజుల్లో పరిస్థితి నువ్వు కొట్లాడుకొని వచ్చింటావు, లేకపోతే నువ్వు ఏదో అవసరంతో వచ్చింటావు. దేవుడు ఏదో ఒక రెండు మాటలు దేవుని వాక్యం ద్వారా వచ్చాడు, అబ్బా కరెక్ట్గా నాతోటే మాట్లాడినాడు దేవుడు అంటే మిగతా రోజుల్లో నిద్రపోతున్నావా? పరిస్థితులను బట్టి మాట్లాడుతూ ఉంటారు, పరిస్థితులను బట్టి నడిపించబడుతుంటారు. అది మనము చెయ్యవద్దు. హల్లెలూయా. మీకు ఒక subhavaarta చెప్పాలా? అన్ని పరిస్థితులలో చాలిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. మనుషుల ద్వారా నడిపించబడేవారు ఉంటారు, పరిస్థితుల ద్వారా నడిపించబడేవారు ఉంటారు, లోకము ద్వారా నడిపించబడేవారు ఉంటారు, సైతాను ద్వారా కూడా నడిపించబడేవారు ఉంటారు.
దేవునికి స్తోత్రం. జ్యోతిష్యుల ద్వారా కూడా నడిపించబడేవారు ఉంటారు, మాంత్రికుల ద్వారా కూడా నడిపించబడేవారు ఉంటారు. ఒక వ్యక్తి అన్నాడట, దేవునికి స్తోత్రం, ఆ ఒక ఆమె భర్త మారడం లేదు, ఏం చేయాలా బాబా అన్నదట. ఏమి లేదు, నీ ముప్పై రెండు పనులు ఊడగొట్టుకుంటే మీ ఆయన నీ దగ్గరే ఉంటాడని చెప్పాడంట వాడు బాబా. అయితే దానికి ఎంత కావాలి అంటే యాభై వేలు అవుతుంది అన్నాడట. తీసుకొని ఈ బాబానే మొత్తం లాగినాడట. గట్టి పండ్లు, ముప్పై రెండు పండ్లు ఊడిపోయినాయి. ఆమె మారాడా అంటే ఏమీ మారలేదు. ఇంకొక ఆమెను తెచ్చుకున్నాడట. సరిపోయిందా? ఇప్పుడు ఆమె వేరే పనులు పెట్టుకుంది. హల్లెలూయా. ఆ బోసిన బోసి బోసి దాన్ని చూడలేడని కదా. సో ఇటువంటివి ఉంటాయన్నమాట. వాళ్ళ నడిపింపులు ఇట్లుంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నడిపింపు కాదు మనం, మనము నడవవలసింది దేవుని ఆత్మ ద్వారా నడిపించబడాలా. హల్లెలూయా. మొట్టమొదటిగా యేసు ప్రభు ఆత్మలో జన్మించాడు కాబట్టి ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు. నీవు నేను కూడా ఆత్మలో జన్మించాం. సో దేవుని ఆత్మలో మనం జన్మించిన మనం ఏం చేయాలా? ఆత్మ ద్వారానే నడిపించబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే చూడండి, లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఒకటవ వచనం.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి, దానికంటే ముందు మత్తయి సువార్త మూడు పదహారు, మత్తయి సువార్త మూడు పదహారు, యేసు బాప్తిసము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను.
యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు.
ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. హల్లెలూయా. ఆయన జన్మ ఆత్మ ద్వారా, ఇప్పుడు బాప్తీసము ద్వారా ఏం జరిగింది అక్కడ? ఆయన బాప్తీసము తీసుకొని ఎప్పుడైతే నీళ్ళలో నుంచి ఒడ్డునకు వచ్చాడో, వచ్చిన మరుక్షణమే ఆకాశము తెరవబడింది. పరిశుద్ధాత్ముడు ఒక పావురము వలె ఆయన మీదికి దిగి వచ్చుట చూచెను. అంటే ఇప్పుడు ఆయన మీద ఎవరు నిలిచి ఉన్నారు? ఆయన ఆత్మతో జన్మించబడ్డాడు. ఇప్పుడు ఆయన మీదికి ఎవరు వచ్చారు? పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బాప్తీసము అనగా దేవుని నీతిని నెరవేర్చుట. ఎవరైతే దేవుని నీతిని నెరవేర్చి బయటికి వస్తారో వారి మీదికి దేవుని ఆత్మ దిగి వస్తాడు. దేవుని బిడ్డ, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ఆత్మ ఆయన మీద ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. సో యేసు ప్రభు నడిపించబడ్డానికి కారణం ఏంటంటే ఆయన ఆత్మలో జన్మించాడు. రెండవదిగా ఆత్మ ఆయన మీద ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాదు చూడండి, ఆయన జన్మ పరిశుద్ధాత్మతో, ఆయన మీద పరిశుద్ధాత్మ. ఇప్పుడు ఆయన ఏమై ఉన్నాడంట? ఆయన ఆయన మీద అభిషేకము కూడా పరిశుద్ధాత్మతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ నడిపింపులో ఇది ఉందా? నువ్వు దేవుని ఆత్మ చేత అభిషేకించబడ్డావా? హల్లెలూయా. అదేదనగా యేసు క్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మతో ఏమయ్యారు? అభిషేకించబడ్డారు. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎప్పుడైతే అభిషేకం ఆయన మీదికి వచ్చిందో ఆయన ఏం చేయడం ప్రారంభించాడంట?
గను
దేవుడు దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక
గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ
ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
స్వస్థపరచుచు సంచరించుచుండెను.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తాం. ఆత్మ చేత అభిషేకించబడిన యేసు ప్రభు వారు ఏం చేశారట? మేలు చేయుచు. దేవుని ఆత్మ చేతను నడిపించబడ్డం ప్రారంభించబడిందంటే నువ్వు ఏం చేస్తావు తెలుసా? మేలు చేయడం ప్రారంభిస్తావు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడన్న సూచన ఏంటంటే నువ్వు అందరికీ మేలు చేస్తావు. హల్లెలూయా. యేసు ప్రభు ఎవరికి కీడు చేయలేదు దేవుని బిడ్డలారా. కీడులో ఉన్న వారికి మేలు చేసిన దేవుడు. అపవాది చేత పీడించబడుతున్న వారికి ఏం చేశాడైనా? విడుదల చేశాడు, వారికి మేలు చేశాడు. వారిని ఏ సాతానైతే, ఏ ఆత్మలైతే, ఏ దురాత్మలైతే పట్టుకొని పీడిస్తున్నాయో ఆ పీడించబడుతున్న ఆ దురాత్మలను వారిలో నుండి వెళ్ళగొట్టాడు యేసునామములో. హల్లెలూయా. That is a ministry of Holy Spirit. నువ్వు ఆత్మతో నడిపించబడితే అటువంటి పరిచర్య జరగడం ప్రారంభం అవుతుంది. సేమ్ అదే అధికారం నీకు నాకు దేవుడు ఇచ్చాడు. సేమ్ అదే కృప దేవుడు నాకు నీకు ఇచ్చాడు. హల్లెలూయా. మనము యేసునామమందు విశ్వాసం ఉంచుట ద్వారా దేవుని కుమారులం కుమార్తెలం అనబడతామంటే అక్కడికి సరిపోయింది. అబ్బా నేను కుమారుని, అబ్బా నేను కుమార్తెనే అని అక్కడికే చల్లగా ఉన్నావు. అది కాదు. నువ్వు ఆత్మతో నింపబడిన నువ్వు మేలు చేయడం నేర్చుకోవాలి. ఈరోజు నేను ఎంత ఖర్చు పెట్టినాను, ఈరోజు నాకు ఎంత ఆదాయం వచ్చింది, నేను ఎంత ఖర్చు పెట్టాను, ఎంత డబ్బు బయటికి పంపించాను, ఎంత డబ్బు లోపలికి వచ్చింది, ఈ లెక్కలన్నీ చూస్తున్నావే, అది లోకంలో శరీరంలో ఉన్నవాడు చేసే పని. అయితే ఈరోజు నువ్వు చేయాల్సిన పని, ఈరోజు ఉదయం నుండి సాయంకాలం వరకు నేను ఎంతమందికి మేలు చేశాను, దేవుడు నాకు తోడున్నాడు కదా, తోడున్న నేను ఎంతమందికి ఉపయోగపడ్డాను, నేను దేవుని రాజ్యానికి ఎంత ఉపయోగపడ్డాను, నేను ఎన్ని దయ్యాలను వెళ్ళగొట్టాను, నేను ఎంతమందిని స్వస్థపరిచాను, నేను ఎంతమందికి మేలు చేశాను.
ఇది కావాల మనకు. ఎంతమందికి బెడ్షీట్లు ఇచ్చి ఫోటో దిగాను, ఎంతమందికి లడ్లు పెట్టాను, ఎంతమందికి పండ్లు ఇచ్చాను. ఈ కాదురా బాబు. హల్లెలూయా. అది మనకంటే అన్యులు ఇంకా బాగా చేస్తారు. ఏమేన్. రోజుకి నేను రెండు వందల మందికి అన్నాలు పెడుతున్నానా, రోజు ఐదు వందల మందికి అన్నాలు పెడుతున్నానా, మంచిదే. ఎన్ని దయ్యాలు పోగొట్టినావు, ఎన్ని దయ్యాలను ఎలగొట్టినావు? ఆమేన్. చచ్చిపోతున్న వారిని ఎంతమందిని బ్రతికించావు, ఎన్ని శవాలు లేపావు. హల్లెలూయా. ఈ మేలు చూడాలి మనం. మన ఈరోజు నరకంలో తూలుతున్న అగ్నిగుండానికి దగ్గరున్న వారిని ఎంతమందిని బయటికి లాగాం, అది మనం తెలుసుకో. నువ్వే పేర్లు పెడుతున్నావు? ఏలెత్తి ఇట్లా కోపిష్టి, గొర్రెవిష్టి, డ్రామా అంటే పెద్ద నువ్వే డ్రామా. అలా మేలు చేసేవాళ్ళం. పరిశుద్ధాత్ముడు మన మీద ఉంటే ఏం చేస్తాం మనం? ఒకవేళ వాళ్ళు కీడు చెయ్యని చెయ్యడానికి వచ్చినా, ప్రైజ్ the lord, నన్ను కొడితే నీకు సంతోషమా, రా కొడుదురా అంటావు. యేసుప్రభు అదే బోధించాడు. ఒకడు వచ్చి పడాలని కుడి చెంప కొడితే వాడిని పిలవాలంట దగ్గరికి, ఇక ఇది కూడా ఉంది రెడీగా కొట్టుకో అంటాను. అది యేసుప్రభు స్టైల్, అదే యేసుప్రభు బోధ, అది మేలు అనమాట. వారికి నా కా నా చేతులు చిమ్మ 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 ఉన్నాయన్నా, వాడిని కొడితే తప్ప కొట్టు ఇందా నీ చిమ్మ పోతుందిరా అనే ఆ స్థితిలో ఉన్నామా? ఆత్మతో నింపబడితే ఇదే ఉంటుంది మన జీవితంలో. ఈరోజు ఆత్మతో నడిపించబడాలి. నీవు దేవుని ఆత్మ చేత, ఎందుకంటే నువ్వు దేవుని కుమారుడవు కాబట్టి చెప్తున్నా, నువ్వు దేవుని కుమార్తెవు కాబట్టి చెప్తున్నా. హల్లెలూయా. యేసు ప్రభు ఎట్లా ఆయన ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా అట్టివారమే ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ శరీరాన్ని సంతోషపెట్టడానికి, మనుషులను సంతోషపెట్టడానికి ఎన్ని పనులు చేస్తుంటాం మనం. ఆత్మతో నడిపింపు కావాలి మనకు. ఇవి అంత్య రోజులు దేవుని బిడ్డ. ఆమేన్. యేసు ప్రభు ఆత్మతో నింపబడిన వాడై ఏం చేశాడంట? మేలు చేయుచు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడుతున్న వారికి. ఆమేన్. పాస్టర్ కోసం పాస్టమ్మ కోసం ఎదురు చూడవలసిన అవసరం లేదు. మీరే నెత్తిమీద చేపెట్టి పోస్ అవుతాను అనాల. అది మన విధానం. ఎందుకంటే చూడండి, యేసు ప్రభు మీద, సేవకుల మీద, విశ్వాసుల మీద ఒకే ఆత్మ ఉన్నాడు. యేసు మీద ఉన్న మన మీద ఆత్మ సేమ్ ఆత్మ. అందరు చెప్పండి, ఒకే ఆత్మ అని. పది పరిశుద్ధాత్మలు లేరు. ఆమేన్. యేసు ప్రభుకు ఒక పరిశుద్ధాత్మ, భరత్ కుమార్కు ఒక పరిశుద్ధాత్మ, సునీతకు ఒక పరిశుద్ధాత్మ, ఆమె వచ్చిన విశ్వాసులకు ఒక పరిశుద్ధాత్మ, గొప్ప సేవకులకు ఒక పరిశుద్ధాత్మ, చిన్న సేవకులకు ఒక పరిశుద్ధాత్మ.
ఒకే ఆత్మ. హల్లెలూయా. దేవుడు ఒక్కడే అంటున్నాం కదా, ఆ ఒక్కడే ఒకే ఆత్మ ఉన్నాడు ఇక్కడ భూమి మీద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమే విభజిస్తుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఏమంటుంటామంటే ఆయన అంటే దేవుడు కదయ్యా, దేవుని కుమారుడు కదయ్యా, అందుకే ఆయనకు మనం అంటే మట్టి ఒట్టి బుట్టి అంటుంటాం. కానీ యేసుప్రభు అంటాడు, నా ఆత్మ కలిగిన వాడు నాకంటే, అది ఆయన విధానం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రసంగి అంటాడు ప్రతిదానికి యేసయ్య ఆయన సమయం కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన వచ్చాడు, ఆయన చేయాల్సినవన్నీ చేశాడు, ఆయన గురించి చెప్పబడిన అన్ని నెరవేర్చేశాడు, సమాప్తం అన్నాడు, గుడ్ బై అన్నాడు, వెళ్ళిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఏమన్నాడు? సర్వలోకానికి వెళ్ళమన్నాడు. దేవునికి స్తోత్రం. సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు. హల్లెలూయా. దయ్యములను వెళ్ళగొట్టమన్నాడు, రోగులను స్వస్థపరచమన్నాడు, శవములను లేపమన్నాడు. అది ఎవరికి ఇచ్చాడు చెప్పండి? టైం నాది, ఇప్పుడు నా టైం అని చెప్పండి. అయితే అద్భుతం చెప్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శూన్యంలో ఏ ఆత్మ అయితే జలముల మీద అల్లాడుతున్నాడో, ఏ ఆత్మ అయితే కలుగును గాకని తండ్రి పలికినప్పుడు సమస్తాన్ని కలగజేశాడో, ఏ ఆత్మ అయితే రక్షణ ప్రణాళికలో యేసు ప్రభుతో ఉన్నాడో, ఏ ఆత్మ అయితే పెంతెకోస్తు దినాన దిగి వచ్చాడో, అదే ఆత్మ ఈరోజు మన మీద నీలో నాలో నివసిస్తున్నాడు, నిన్ను నన్ను నడిపిస్తున్నాడు. నీలో నాలో ఆయన అవే కార్యాలు చేయడానికి ఇష్టపడు, ఇంకా గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నా టైం అని చెప్పండి. ఆమేన్. అయితే ఇప్పుడు జరగడం లేదు, కారణం ఏంటి? ముందు వాళ్ళకి జరిగినట్లు మనకెందుకు జరగడం లేదు? ముందు ఉన్న వాళ్ళలో మనకెందుకు ఉన్నట్టు మనకెందుకు లేదంటే ఒకటే ఒకటి, వాళ్ళ ఆత్మ నడిపింపులో ఉన్నారు, మనం శరీర నడిపింపులో ఉన్నాం, పరిస్థితుల నడిపింపులో ఉన్నాం, ప్రజల నడిపింపులో ఉన్నాం. అది ప్రాబ్లం. దేవునికి స్తోత్రం. యేసునామం ముసుగు తొలగిపోను గాక. హల్లెలూయా. ముసుగులతో కూర్చొని ఉన్నారు చాలామంది, అవన్నీ తొలగిపోను గాక యేసు నామములో. హల్లెలూయా. ఆత్మతో నింపబడిన వాడు మేలు చేస్తాడు, అది అది ఒక సూచన. హల్లెలూయా. శత్రువులకు కూడా మేలు చేస్తారు వాళ్ళు, శ్రమ పెట్టే వాళ్ళకు కూడా మేలు చేస్తారు వాళ్ళు. నీ గురించి పది మందికి పది మంది దగ్గర ఒక్కొక్కొక్క అని కూసే వాళ్ళకు కూడా ఇట్లా చూస్తారు, ఏ God bless you brother, God bless you sister అంటారు, అంతే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏమే, నేను ఒక సాక్ష్యం విన్నాను. వాడు చాలా అశాంతితో ఉన్నాడంట, చాలా కోపంతో ఉన్నాడంట, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడట. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జరిగిన మీటింగ్కి వచ్చాడంట వ్యక్తి. ఒక గ్రామంలో నేను ఉంటే వచ్చి ఏదో చెప్పాలనుకొని వచ్చి నా దగ్గరకు వచ్చాడంట. వచ్చి చెప్దామనే లోపల దేవుని ఆత్మ కనికరం కలిగిన ఆత్మ కదా, దేవునికి స్తోత్రం. వాడితో ఆయన ఏం చెప్పలేదు నాకు, నేనేం ఆయనతో మాట్లాడలేదు, జస్ట్ అట్లా హద్దుకున్నానని నమ్ముతాను నేను. జస్ట్ అట్లా హద్దుకొని గాడ్ బ్లెస్ you అని వదిలేసి వెళ్ళిపోయినానట. నిన్న మీటింగ్కి వచ్చాడు ఆయన. వచ్చి అంటాడు, అన్న రెండు వేల ఇరవై రెండో సంవత్సరం మీటింగ్స్లో నేను వచ్చాను మీ మీ మీటింగ్లోకి. ఆ రోజు నేను చాలా భయంకర పరిస్థితుల్లో ఉన్నాను, చాలా వేదన, చాలా బాధ, చాలా రకరకాలైన ఉన్న పరిస్థితులు వచ్చాను. నువ్వు ప్రార్థన చేస్తావేమో దగ్గరికి వస్తే నువ్వు హద్దుకున్నావు, అంతే వదిలేసావు, వెళ్ళిపోయావు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలియని నెమ్మది నన్ను ఏలుతా ఉందన్నా, తెలియని సమాధానం నా లోపల ఉందన్నా, తెలియని ఆనందం నేను అనుభవిస్తున్నానన్నా అంటుంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అన్నాను, నాలో ఉన్న ఆత్మ నీ నీ ఆత్మను తాకాడు, అంతే, అన్ని సెట్ అయిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? అది మేలు చేయడం అంటే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. దేవుని ఆత్మ చేత నడిపించబడాలి మనం అందరము కూడా. దేవుని ఆత్మకు ప్రాముఖ్యత ఇయ్యాలి మన జీవితంలో. యేసు ప్రభువారు అందుకే ఏమంటాడు చూడండి ఒక మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Oh wonderful Holy Spirit God. ఏమంటాడు తెలుసా యేసు ప్రభు? ఎవరైతే పరిశుద్ధాత్మను దూషిస్తారో వానికి ఏం లేదట, క్షమాపణ లేదంటాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అంతేకాదు అంటాడు, మేలు చేయుచు ఏం చేశాడు? అపవాది చేత పీడించబడుతున్న వారికి వారందరినీ ప్రైజ్ the lord స్వస్థపరచుచు సంచరించెను. హల్లెలూయా. ఈరోజు ఆత్మతో నడిపించబడితే మనం ఇవే పనులు చేస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. అంత దూరం ఉంటాయి దయ్యాలు, అపవాది చేత పీడించబడుతున్న వారు. వాళ్ళు దగ్గరకు వస్తారు, దయ్యాలు దూరం అవుతాయి. హల్లెలూయా, ఆమేన్. వాళ్ళు దగ్గరికి వస్తే ఇవి లోప దూరం కావాలి, దూరం అయిపోతాయన్న దాన్ని బట్టే అవి ఏం చేస్తాయంటే వాళ్ళ దగ్గరికి రానియవు. వచ్చినట్టే వస్తారు, దూరం అయిపోతూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు మంచోళ్ళు, కానీ వాళ్ళ వెనక ఉన్నాయి ఏంటి? దురాత్మలు, అపవాది, సాతాను. అవి ఏం చేస్తాయంటే దగ్గరికి రానియవు. దగ్గరికి ఎందుకు రానియవంటే ఇవి దూరం అయిపోవాలి కాబట్టి. హల్లెలూయా. ఒక ఆత్మ చేత నింపబడిన వాడు నిలబడితే చాలామంది శత్రువులు తయారవుతారు వాళ్ళకు. చాలామంది శత్రువులు ఉంటారు వారికి. అయితే ఒక మాట చెప్తున్నాను, శరీరంతో ఉన్నవారు శత్రువులు కాదు, ఆ శరీరం వెనక పనిచేసేవి శత్రువులు అన్నమాట. అవి ఏం చేస్తాయంటే ఆటంకపరుస్తాయి, రాకుండా చేస్తాయి, అవి బలహీనపరుస్తాయి, అవి కట్టి పడేస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనబడకుండా చేస్తాయి. అందుకే ప్రభు ఏమంటాడు చూడండి, ఆ లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్ పద్దెనిమిదో మాట.
ప్రభువు ఆత్మ
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించడానికి
నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
అభిషేకించాడు.
చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ఆ ఆ అందరూ ఆమేనని చెప్పండి. ఆయన నన్నును పంపి ఉన్నాడని చెప్పండి. నువ్వు నేను చేయాల్సిన పరిచర్య ఇదే. హల్లెలూయా. చర్చు ఊడ్చినావు చాలా సంతోషం, బూజు దులిపినావు చాలా సంతోషం, కూరగాయలు కోసినావు చాలా సంతోషం, ఆమె గిన్నెలు ఎత్తినావు చాలా సంతోషం, చీరలు ఎత్తినావు చాలా సంతోషం, పాటలు పాడినావు చాలా సంతోషం, ప్రారంభ ప్రార్థన చేసినావు చాలా సంతోషం. హల్లెలూయా. వీటన్నిటికంటే ఇంకొకటి కూడా ఉంది. ఇవి ఇక్కడ జరిగే పరిచర్య. బయటికి పోయిన మరుక్షణాన్నే ఎవడు గుడ్డితనమున ఉన్నాడో వానికి చూపును ప్రకటించాలి. ఎవడు బంధకాలలో ఉన్నవాడు వాని బంధకాలను తెంపేయాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. శక్తి గల పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు, శక్తి కలిగిన పరిశుద్ధాత్మతో నువ్వు నడిపించబడుతున్నప్పుడు, ఒక తాగుబోతుడు ఉదయం నుండి సాయంకాలం వరకు మత్తుగా ఉండడానికి ప్రయత్నాలు చేసి లీటర్లు లీటర్లు ఔన్సులు ఔన్సులు తాగి నీ ముందుకు వస్తాను ఒక్కసారి చేయి పెడితే వానిలో గొప్ప విడుదల కలగాలి యేసు నామములో. హల్లెలూయా. బంధించబడిన వారికి విడుదల అదే. హల్లెలూయా. ఆత్మ డైరెక్షన్లో జరగాలి ఇది. దేవునికి స్తోత్రం. రోజు రోజు తాగుబోతలు ఎక్కువైపోతున్నారు అనే దిగులు పడి సెంటిమెంట్లు మాట్లాడే టైం కాదు ఇది. నో, ఆ అపవాది అని దానికి చోటిచ్చావు కాబట్టి నీ ఆత్మ ఎప్పుడు దేవుని ఆత్మతో నడిపించబడుతుండాలా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత ఫ్రీడమ్ మనకిచ్చాడంటే, క్రీస్తు మనల్ని ఎంత స్వతంత్రులుగా చేశాడంటే, ఆయన ఆత్మ ఎంత అద్భుతమైన ఆత్మ అంటే, కొన్నిసార్లు నువ్వు నువ్వు దేవుని ఆత్మ చేత నడిపింపబడాలంటే గంటలు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు మోకాళ్ళ మీద ఉండి దేవా చెప్పు నాయనా, దేవా చెప్పు నాయనా, నాయనా ఏం చేయాలి, నాయనా ఏం చేయాలి, ఈయన చేసుకోవాలా వద్దా, ఈమెను చేసుకోవాలా వద్దా, నాయన వస్తుందా రాదా, అవుతుందా కాదా, ఈ అంతా వద్దు. నువ్వు అంత చూపించాల్సిన అవసరం లేదా నాకు. నీ దేవుని ఆత్మతో నడిపింపులో నువ్వు పరిశుద్ధాత్మతో అంటుకట్టబడి ఉంటే నువ్వు కళ్ళు తెరిచిన నిలబడిన ఆయన స్వరం నీకు వినబడుతూనే ఉంటుంది. హల్లెలూయా. బైబిల్లో ఎక్కడ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి అని లేదు.
ఉందా? కానీ మనం ఎందుకు చేస్తున్నాం? అదొక డిస్టర్బెన్స్ లా ఉంటుంది, కళ్ళు మూసుకుంటే అన్న ఆలోచన తప్ప దీని ఏం లేదు. ఆమె వాని వైపు తేరి చూసి ఏమన్నారట? నజరేయుడైన యేసునామములో. అది అది ఆజ్ఞాపించడం. ఇప్పుడు మీరు వాక్యం వింటున్నారు. ఇప్పుడు నేను ఏమన్నా కనిపెట్టుకోని ఉన్నానా? ప్రభా ఏం చెప్తావు చెప్పు నాయనా, నేను చెప్ ప్రభా ఆ ప్రభా ఆ ప్రభా ఇంకా దేవుడు చెప్తున్నాడు అని ఇట్లా చెప్తున్నానా? ఏం చేశాను? హల్లెలూయా. ఆ ఇని చెప్పేంత వరకు టైం అటు ఇటు అయిపోతుంది. ప్రభా ఈ నోటినే తీసుకో అన్నాను. సో ఇప్పుడు ఈ నోరు ఆయన నోరుగా మార్చుకొని ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ ఆత్మ కలుసుకుందంటే మొత్తం అయిపోయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభువు ఆత్మ మన మీద ఎందుకున్నాడు అనంటే, మన ఆత్మతో యేసు ప్రభు ఏ రీతిగా పరిచర్య చేశాడో ఆ పరిచర్య మనం చేయడానికి పరిశుద్ధాత్మ చేత మనము నడిపింపబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు జననం ఆత్మ ద్వారా, ఆయన యొక్క నడిపింపు ఆత్మ ద్వారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసిన పరిచర్య ఆత్మ ద్వారా. దేవునికి స్తోత్రం. ఇంకొక అద్భుతమైన విషయం ఏం తెలుసా? లూకా సువార్త నాలుగో అధ్యాయం ఒకటో మాట.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మ చేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
ఆమేన్, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.